ప్రకృతి మీద రాసిండు, నీరు మీద రాసిండు, తెలంగాణ నేల మీద రాసిండు, తెలంగాణ కష్టాన్ని రాసిండు, నదుల మీద కూడా రాసిండు. తను ప్రపంచమంతా చుట్టి వచ్చిండు. ప్రపంచమంతా చుట్టి వచ్చి ప్రపంచంలో ఏమేం చూసినామో, ఏమేం జరుగుతున్నాయి, పరిణామాలు ఏంటి అనేటువంటి దానిపైన కూడా అతి కొద్ది మందిలో చర్చించిన దాంట్లో నేను అమర్ కూడా ఉన్నాం. మమ్మల్ని కూడా కలిసి చాలా విషయాలు పంచుకున్నాడు తను. ఎందుకంటే ఎప్పుడు అంటుండేవారు, అక్కది నాది మా ఇద్దరిది కలిపి ఒకటే మాయి ముంత అని. అంటే మాది లద్దునూరు, మా అమ్మమ్మల్లూరు. లద్దునూరుకు అతి దగ్గరలో ఉన్నటువంటి గ్రామం రేబర్తి గ్రామం. ఆయనది కూడా అమ్మగారు ఊరు అది. అందుకనే అనేవాడు. అట్లా మా ఇద్దరిది ఒకే మాయి ముంత అవడం, కలిసినప్పుడల్లా ఆప్యాయంగా, అభిమానంగా, తోబుట్టుగా భావించి మాట్లాడేటువంటి విధానం, అమర్ని ప్రేమగా బావా అని పిలుచుకోవాలి అని అనుకున్నా ఒక నాయకుడు గనక, విప్లవ నాయకుడు, విప్లవకారుడు గనక తనను బావా అని అనలేను, సారని మాత్రమే అంటాను అని చెప్పేసి మాట్లాడడం, నిప్పుల వాగుకు సంబంధించినటువంటి విషయాలు మాట్లాడుకోవడానికి అది ఆ పాటల సంకలనం నిప్పుల వాగు అంటే, ఆ పాటల సంకలనంలో కామ్రేడ్ అమర్ యొక్క అంటే మిత్ర సాహిత్యం కూడా 5-6 పాటలు ఉన్నాయి. ఆ పాటల గురించి చర్చించడానికి, డిటిపి అయిన తర్వాత చూపించడానికి, చూపించిన తర్వాత ఏమేమి ఎట్లెట్లా ఆర్డర్లో పెట్టాలనే దానికి కూడా మాట్లాడడానికి 2-3 సార్లు మా ఆఫీస్ కూడా రావడం జరిగింది. అట్లా నిప్పుల వాగును మా ఇద్దరికీ కలిపి అందిస్తానని చెప్పి అందరంత దూరంగా వెళ్ళిపోయిండు. కానీ తన సాహిత్యంతో తన తెలంగాణకు ఎట్లుండాలి అనేటువంటి ఒక దూరదృష్టితో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం ఉన్నంత వరకు, తెలంగాణ గీతం ఉన్నంత వరకు, తెలంగాణ ప్రజలకు న్యాయం జరిగేంత వరకు అందెశ్రీ అన్న మన మధ్యనే ఉంటాడు, మనలో ఉంటాడు, ప్రజల నాలుకల మీద ఉంటాడు. అంతవరకే పరిమిత కాకుండా పాఠ్యపుస్తకాల్లోకి కూడా చేరిండు. అందెశ్రీ అన్నకు మరొక్కసారి అరుణోదయం నుంచి నివాళులు తెలియజేస్తా ఉన్నాం. బహుశా నాకు తెలిసి చరిత్రలో ఎక్కడ కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఇట్లాంటి కవులని పాడెమోసినటువంటి దాఖలాలు నేను చూడలేదు, నాకు తెలిసినంత వరకు. కాబట్టి ఆ గౌరవం కూడా అన్నకు దక్కింది. అట్లా ప్రజల మధ్యన ప్రజల సమస్యలున్నంత కాలం ప్రజల మధ్యనే ఉంటాడని చెప్పి మరొకసారి తెలియజేస్తూ జోహార్ అందెశ్రీ అన్నకు.
జోహార్.
అని.